సమాధానము పరిశుద్ధాత్మ అందలి ఆనందమునై ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమి రా ఎవరు ఏం రాజ్యం అంటది?
దేవుని రాజ్యము.
చెప్పండి అందరూ, ఏ రాజ్యము?
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు గాని.
ఎలా ఉందంట? కాను కాదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అక్కడ దేవుని శక్తి ఉంటది. నిన్ను దేవుడు తన రాజ్యం నివాసుడిగా స్థిరపరిస్తే నీ మీద దేవుని అభిషేకం ఉంటది,
ఆమేన్.
నీ మీద దేవుని సన్నిధి ఉంటది, నీలో అభిషేకం ఉంటది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎంతో మంది ఉన్నారు, అందరి మీద దేవుని అభిషేకం ఉందా? నీ మీద ఎందుకు ఉంది? నీ మీద దేవుడు పరిశుద్ధాత్మ ఎందుకు ఉన్నాడు? నువ్వు ఆ అంధకార సంబంధ అధికారం నుంచి విడిపించబడ్డావు కనుక దేవుడిని అభిషేకించాడు. ఆయన అభిషేకం నీ పైన ఉంది కనుక ఇప్పుడు ఎవరు నిన్ను పరిపాలిస్తారు? పరిశుద్ధాత్ముడు. ఆయన మీతో ఉంటాడు, ఎల్లప్పుడూ ఉంటాడు, మీ యొద్ద ఉంటాడు, మీలో ఉంటాడు. హల్లెలూయా. He'll be with you, he'll be in you, he'll be with you. దేవునికి స్తోత్రం.